పింఛన్ పంపిణీలో ప్రభుత్వ కుట్రలకు రెండో రోజు అవ్వాతాతలు అల్లాడిపోతున్నారు. మలమల మాడిపోయే ఎండలో పెన్షన్ డబ్బుల కోసం బ్యాంకుల వద్ద విలవిల్లాడుతున్నారు. ఇంట్లోంచి కదల్లేని వారి పరిస్థితి దయనీయంగా ఉంది. పండుటాకుల్ని ప్రభుత్వం అవస్థలపాలు చేస్తోందని లబ్ధిదారులు వాపోతున్నారు. రాజకీయాల కోసం వృద్ధులు, వికలాంగులపై ప్రభుత్వం పగబట్టినట్లుగా వ్యవహరిస్తోంది. పింఛన్ డబ్బులు ఇంటి వద్దకు తెచ్చి ఇచ్చే అవకాశం ఉన్నా మండుటెండలో వారిని బ్యాంకుల చుట్టూ తిప్పుతోంది. వృద్ధులు, వికలాంగులు పెన్షన్ డబ్బుల కోసం అష్టకష్టాలు పడేలా చేస్తోంది. ఉదయం నుంచే పెన్షన్ కోసం వృద్ధులు పడిగాపులు కాస్తున్నారు. రద్దీ ఎక్కువగా ఉండటంతో గంటల తరబడి వేచి చూడాల్సి వస్తోంది. విజయవాడలో పింఛన్దారులు బ్యాంకుల ముందు క్యూ కట్టారు. ఎండవేడికి ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులోని స్టేట్ బ్యాంక్, యూనియన్ బ్యాంక్ సేవా కేంద్రాల వద్ద లబ్ధిదారుల అవస్థలు పడుతున్నారు. నందిగామలో ఓవైపు భానుడు భగభగమంటుంటే మరోవైపు పెన్షన్ కోసం వృద్ధులు బ్యాంకుల వద్ద ఇబ్బంది పడుతున్నారు.
బాల మాకు వచ్చిన సమస్య పెన్షన్ రావట్లేదు, రాలేదు ఈ ఈసారికి ఇస్తే ప్రమాణం ఉండేది. ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చే పని లేకుండా అక్కడే చూసుకునే పని ఇస్తే వస్తుంది కదా, లేకపోతే.
లింక్ అవ్వలేదంట, లింక్ అవుతే ఇస్తారంట. అవ్వలేదంట, అవ్వలేదంటే పెట్టించుకుంటా కొంచెం లింక్ అవుతే డబ్బులు ఇస్తారంట.
డెబ్బై ఎనభై ఏళ్ళకి పెన్షన్ వచ్చేవాళ్ళు అకౌంట్ ఎప్పుడో పదేళ్ల కింద ఐదేళ్ల కింద జాయిన్ అయ్యి మర్చిపోయి ఉంటారు వాళ్ళు. ఇప్పుడు అంగన గ్రూప్ లీడర్లు అయితే, ఈ డ్వాక్రా వాళ్ళు అయితే కంటిన్యూ ఉంటుంది ఎప్పటికీ. వితంతులు వితంతులు డెబ్బై ఎనభై సంవత్సరాల వాళ్ళకి బ్యాంకు అకౌంట్లో ఉంటుంది కానీ ఎప్పుడో చేసి ఉంటారు, అవి క్లోజ్ అయిపోయి ఉంటాయి, రన్నింగ్లో ఉండవు.
ఏ అకౌంట్లో పనిచేస్తారు? అదే బ్యాంకులోకి వెళ్ళండి.
ఇప్పుడు వచ్చి చెప్పి చెప్పకుండా బ్యాంకులో వేశారు వాళ్ళు.
హ్మ్.
కానీ చెప్పాలా, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, మొబైల్ లింక్ లేదని చెప్పి, ఆధార్ లింక్ లేదని చెప్పి ఇబ్బంది
హ్మ్.
కట్టు కాక
పెట్టి ఎండకి వచ్చి వచ్చి జనం బ్యాంకులో చూడండి, జనం వందల మంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు బ్యాంకు వాళ్ళు వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు పాపం చేయాలంటే. బ్యాంకు స్టాఫ్ కూడా అందరూ కూడా వచ్చి పడ్డారు, మీద పడ్డారు ఈ ఆంధ్ర బ్యాంక్ మీద. ఎట్లా గవర్నమెంట్ చేసేది ఒకటి, చేసేది ఒకటి అండి. ఇళ్ళకి వచ్చి సచివాలయ సిబ్బంది ఉన్నారు, పది సిబ్బందులు సచివాలయంలో పది మంది దాకా ఉన్నారు సభ్యులు.
అంతేగా.
వాళ్ళు ఇళ్ళకి వచ్చి ఒకటి దగ్గర నుంచి ఐదు వరకు అన్నారండి. అయితే అందరూ ఒకసారి అయిపోయినా ఈ ఐదు రోజులు ఇవ్వాలి కండి అందరికి పాపం ముసలోళ్ళకి. వాళ్ళు ఏమొస్తారు ఎండకి వానకి, ఎండకి వస్తే ఎంత ఇబ్బంది అండి.
అంతే.
ఆలోచించాలండి గవర్నమెంట్, ఆ సీఎం ఆలోచించాలా, జగన్మోహన్ రెడ్డి చేసేదోటి చెప్పేదోటి ఆయన.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో పింఛన్దారుల అవస్థలు కొనసాగుతున్నాయి. ఎస్బీఐతో పాటు సేవా కేంద్రాల వద్ద లబ్ధిదారులు బారులు తీరారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో చుట్టుపక్కల గ్రామాల నుంచి వృద్ధులు నానా తిప్పలు పడి బ్యాంకుల వద్దకు చేరుకుని బారులు తీరారు. గంటల కొద్దీ క్యూలో నిలబడినా చివరకు ఈకేవైసీ కాలేదంటూ కొందరికి, పెన్షన్ సొమ్ము జమ కాలేదని మరికొందరిని వెనక్కి పంపుతున్నారు. మరికొందరికి వేలిముద్రలు పడ్డం లేదని చెబుతుండటంతో మండుటెండ వృద్ధులు నీరసించిపోతున్నారు. బ్యాంకుల వద్ద క్యూలో నిలబడినా చివరకు పెన్షన్ అందుతుందో లేదోనని ఇంకొందరు ఆందోళన చెందుతున్నారు.
కోనసీమ జిల్లా ముమ్మిడివరం, కాట్రేనికోన, ఐపోలవరం మండలాల పరిధిలోని లంక గ్రామాల్లో ప్రభుత్వ విధానాలతో అవ్వాతాతలకు అవస్థలు తప్పటం లేదు. ఐపోలవరం మండలం పరిధిలోని బైరపాలెం, తీర్థాలమండి, గోగుల్లంక, భైరవలంక గ్రామానికి చెందిన లబ్ధిదారులు వరుసగా రెండో రోజు నానా తిప్పలు పడుతూ ఇరవై కిలోమీటర్ల దూరంలోని బ్యాంకు వద్దకు వచ్చారు. కాట్రేనికోన మండలం పరిధిలోని బలుసుతిప్ప, మగసానితిప్ప గ్రామానికి చెందిన లబ్ధిదారులు పడవలపై గోదావరి పాయలు దాటి బ్యాంకుల వద్దకు చేరుకుని పడిగాపులు పడుతున్నారు. బ్యాంకుల వద్ద కనీసం సదుపాయాలు లేక ఎండలో నిలబడి పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు.